1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.
అందరూ కూడా దిక్కులు పాటించండి. సంఘీయులు కేఆర్వి దుర్గా జ్యోతి మాజీ అధ్యక్షులు వారు కూడా ఇలా దుర్గా తరఫున మా కుటుంబం తరఫున అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం. ఈ రోజుని మరి 2014 నుంచి కూడా అనేక పదవులు కూడా అధిరోహించడం జరిగింది. అందులో ముఖ్యంగా విజయానికి ఎంతో కృషి చేశారు. దాని నిమిత్తం ఐదుగురిని కార్పొరేటర్గా ఇచ్చి వారిని గెలిపించిన బాధ్యత కూడా వారిని తీసుకోవడం జరిగింది. అలాగే ఇద్దరిని.
బడేటి మా అభివందనాలు. మా ఇచ్చేసిన మా సంఘీయులు అందరికీ మా ధన్యవాదాలు. మహిళలకు, పెద్దలకు, చిన్నలకు మా హృదయాల ధన్యవాదాలు. ధన్యవాదాలు.
కొప్పుల సంఘీయులు బడేటి రాధాకృష్ణ గారికి చంటి గారికి సన్మానం చేయడం అంటే అది ఈ రోజున బడేటి సంజయ్ గారు కాదు. ఏలూరు అంటే పెద్ద కుటుంబాలు బడేటి వారితో వస్తాయి. బడేటి వారి కుటుంబం ద్వారానే ఏలూరు అనేది పట్టణం గుర్తింపబడింది అనేది కూడా కొంతమంది పెద్దలు చెప్పుకుంటే నేను నిన్న మాట్లాడుతూ కూడా చెప్తున్నాను మీకు. అదేంటి వాళ్ళ కుటుంబం ఆనాటి నుంచి వరకు కూడా వారికి ఉన్నటువంటి శక్తిలో ఎదుటి వారికి సహాయం చేయాలి, ఏదో నలుగురు బాగా బ్రతకాలనేటటువంటి పెద్ద మనసు ఉన్నటువంటి వారు కానీ వాళ్ళు ఏదో ఎదిగిపోవాలి, మనం ఏదో పదవులు ఉన్నాయనేటటువంటి మనస్తత్వం వాళ్ళకి లేనే లేదు. వాళ్ళతో ఉన్నటువంటి సహచరులుగా ఉన్నటువంటి వాళ్ళ అన్నదమ్ములతో కానీ అందరితో కూడా వాళ్ళ నాన్నగారు తెలిసిన విషయం. అటువంటి బడేటి రాధాకృష్ణ గారికి ఈరోజు మనం అందరం కూడా సన్మానం చేస్తున్నాము అంటే ఏలూరులో ప్రతి ఒక్కరికి సన్మానం చేసినట్టే, ఒక బడేటి వారికే కాదు అందరికీ చేసినట్టే. అది వైఎస్ఆర్ గారిని కాపుల్లో కానీ ఉన్నటువంటి గొప్పతనం అన్నమాట. అది ఏలూరు పట్టణానికి అటువంటి గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి కుటుంబాల్లో అలాంటి రెండు కుటుంబాలు ఉన్నాయి. మరి నాకు వైఎస్ఆర్ కుటుంబాన్ని మర్చిపోయాను కానీ అటువంటి కుటుంబం ఉంది. ఈ రోజున కొప్పుల సంఘీయులు ఈ రోజున ఆయన సన్మానం చేయడం కాదు, ఆయన గెలిపించడానికి కృషి చేసినటువంటి అత్యధికంగా కష్టపడినటువంటి కార్యకర్తలు కొప్పుల సంఘీయులు ఒకరన్నమాట. అటువంటి సంఘీయులు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రాధాకృష్ణ గారు అంటే మన శాసనసభ్యులు, మనవాడు, మనలోంచి వెళ్ళాడు అనేటువంటి మనకు కొంచెం ఆలస్యం అయింది. ఆయన ఆయన మీద అభిమానం, ప్రేమ ఉండి ఆయన తీసుకునేటువంటి కార్యక్రమాలకి మనం కూడా భాగస్వామి, వారి ద్వారా మనందరం కూడా సహాయాన్ని పొందాలని నేను బడేటి వారి కుటుంబం అనేది ఏలూరు శాసన ఇంకా పైకి వెళ్ళాలి, ఆయన ఉన్నతమైనటువంటి పదవిలోకి వెళ్ళి వారిని కోరుతూ భగవంతుడు.
మళ్ళీ భారీ మెజారిటీ, 1,00,000 కంటే మెజారిటీ ఎక్కువ కలిసి.
భారీ మెజార్టీతో గెలిచి ప్రజానాయకుడు అవడం కన్నా ప్రజాసేవకుడు అనిపించుకుని మన బడేటి చంటన్నకి కొప్పుల వెలమ సంఘం తరఫున స్వాగతం సుస్వాగతం అన్నయ్య. అలాగే సభను అలంకరించిన పెద్దలందరికీ, ఆనపల్లి మదన్య, కంప్యూటర్ ప్రసాద్ పాపరమ్మ గారికి, మేడం తాతయ్య గారికి, పెద్దలందరికీ నా నమస్కారాలు. సభకు ఇచ్చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఒకే ఒక విషయం చెప్పదలుచుకున్నా చంటన్నయ్య గురించి, ఎందుకంటే నాకన్నా పెద్దలందరూ అన్నీ చెప్పేశారు. కానీ చంటన్నయ్య మనస్తత్వం అందరికీ తెలిసిందైనా ఒక చిన్న ఉదాహరణ. మొన్న ఒక చిన్న పాపకి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగిందని అందరికీ తెలిసిందే. కానీ ఆ పాపకి ఆ ఆపరేషన్ విజయవంతం అవ్వడానికి చంటన్ని ఏం చేశాడన్నది మేము ప్రత్యక్షంగా చూసాం. ఒక రోజు రాత్రి 10:30కి మా అడ్మిన్ సాయినాథ్ ఫోన్ చేశాడు, ఎమ్మెల్యే గారు లెటర్ కావాలి అని. మేము వెంటనే కంప్యూటర్ ప్రసాద్ అన్నయ్య చెప్పాం. ప్రసాద్ అన్నయ్య 9:30 నుంచి 10:30 దాకా ఆఫీసులో కూర్చుని రవిని పిలిపించి లెటర్ కొట్టించి 10:30 11 గంటలకి అపార్ట్మెంట్కి వెళ్ళి చంటన్నతో సైన్ పెట్టించాడు. ఏ నాయకుడైనా సంతకం పెడతాడు, అక్కడితో పని అయిపోద్ది. నెక్స్ట్ డే చంటన్ని ఆ ఫోన్ నెంబర్లు తీసుకుని పిలిపించి వాళ్ళని పర్సనల్గా ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్లి ఎల్ఓసి ఇప్పించి 14 లక్షల రూపాయలతో ఆ పిల్లకి ఆపరేషన్ చేయించాడు. ఎందుకంటే నేను ఇక్కడే కాదు పనిచేసింది, గతంలో ఇంకో ప్రభుత్వంలో కూడా చేశాను. అక్కడ కార్పొరేటర్ వెళ్తే మధ్యాహ్నం 1 గంటకి, అది కార్పొరేటరో తెలీదు కార్పొరేటరో తెలియదు, కానీ కనీసం కింద వాచ్మెన్ ఫోన్ చేసి కార్పొరేటర్ వచ్చింది ఏంటి విషయం అని అడగరు. తిరిగి కాల్ చేస్తే కాల్ బ్యాక్ ఉండదు. మరి అదే చంటనే దగ్గర మనం వెళ్తే రాత్రి 10:30 జరిగింది. ఇంకా నాకు వచ్చే విషయం ఏంటంటే, ఇవి మేము కార్పొరేటర్లుగా మొన్న ఒక అమ్మాయి భర్త ఏదో కొట్టాడంట, ఇంకా అసలు అందరినీ మర్చిపోయింది. రాత్రి 11:30కి వెళ్ళి చంటనే అపార్ట్మెంట్ వాచ్మెన్ లేదు చంటి కనిపిల్లన్నాను. ఈయనేమో ఏం అర్జెంటో అని కిందకు వచ్చాడు. కొత్తలో నా మొగుడు నన్ను కొట్టాడని చెప్పి ఆ వాచ్మెన్ మాకు చెప్పడం మేము నవ్వడం. అంటే సమస్య గురించి కాదు నవ్వేది, రాత్రి 11:30కి అంత చిన్న సమస్య అని మనకు తెలియదు, కానీ ఆయన లెగిసి పోలీస్ స్టేషన్ కబురు చేసి భర్తని పిలిపించి మందలించి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. ఇలాంటి ఉదాహరణలు చెప్పుకుంటూ వెళ్తే సాయంత్రం వరకు కూడా సరిపోదు. కానీ చంటాని గురించి ఇవన్నీ ఎంత చెప్తున్నారంటే, నెక్స్ట్ ఎలక్షన్ వస్తే అవతల పార్టీకి డిపాజిట్ కూడా లేకుండా చంటాని గెలిపించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది.
అదేవిధంగా కొప్పుల వెలమ సంఘానికి చంటని ఏం చేస్తాడు అన్నది మేమెవరూ చెప్పం. భవిష్యత్తులో మనం చెప్పుకునేట్టు అన్నయ్య చేసి చూపిస్తాడు.
ఇవాళ మనందరి జీవితంలో సంక్రాంతి పండుగ హిందువులకి ఎంత ముఖ్యమో, రంజాన్ పండుగ ముస్లిం సోదరులకు ఎంత ముఖ్యమో, క్రిస్మస్ క్రైస్తవులకు ఎంత ముఖ్యమో, ఇవాళ అటువంటి పండుగ వెలమ సోదరులు అందరిలో కూడా ఇవాళ చంటి మందిరం రావడం అంత గొప్ప విషయం. సోదరులారా, ఒకటే ఒక మాట చెప్తున్నా, 25 సంవత్సరాల క్రితం ఇక్కడ గౌరవ పెద్దలు ఉన్నారు, లక్ష్మీ గోవింద గారు, మనందరినీ ఒక తాటికి తీసుకురావాలని చెప్పి తోట భోజనాలు పెడితే ఆ తోట భోజనాలు చీఫ్ గెస్ట్ బడేటి కోట రామారావు గారు. సోదరులారా గుర్తుపెట్టుకోండి, అంటే మనం అంటే ఆయన ఏంటి అగ్రవర్ణాలు ఇంకోటి ఇంకోటి విషయంలో ఏనాడు కూడా బడేటి ఫ్యామిలీకి ఏనాడు లేదు లేదు లేదు, మనతో కలిసిపోవాలి. ఆ రోజుల్లో చెప్తున్నా, 20 సంవత్సరాల క్రితం కేవలం 250 మందితో మనం చేసి ఈ కమిటీ ఆధ్వర్యంలో మొన్న కూడా మనం చూసాం, అమారమే 5,000 మందికి మనందరినీ కలిసి ఒక చోట సమీకృతం చేశారు. అలాగే చెప్పుకుంటూ పోతే కేవలం గడ్డిపోచ కూడా కొనగానే నాలాంటి వాడికి కూడా కౌన్సిల్ పదవి ఇచ్చారు, కార్పొరేట్ పదవి ఇచ్చారు. ఎంతో మందికి మీరు నమ్మరమ్మా, 83 పార్టీ పెట్టిన తర్వాత మనకి కౌన్సిల్ స్థానాల్లో కేవలం కొప్పుల స్థానాల్లో మనకి వచ్చే స్థానం ఒకటే, అది గౌరవనీయులు దీక్షలు దడ్డి కృష్ణ గారు. తర్వాత మన రెడ్డి ధనంజయ గారు అయ్యారు, తర్వాత బేల 19 అలా ఒకటొకటి మన ఇలా అలా పెంచుకుంటూ పోతూ మనల్ని 5 చేశారు సోదరులారా, 50 5 చేశారు. ఏనాడు కూడా వెంకటేశ్వర స్వామి గుడికి మనం వెళ్ళమే తప్పితే మనకి అందులో ధర్మకర్తగా భాగ్యం కలిగించిన మహానుభావుడు బడేటి బుజ్జి. ఇది మాత్రం వాస్తవం. ఇక్కడే ఉన్నారు గౌరవనీయులు కొప్పుల సంఘం మాజీ అధ్యక్షులు. వీళ్ళ అమ్మాయిని మార్కెట్ యార్డు ఒక డైరెక్టర్ చేశారమ్మా, వీళ్ళ తమ్ముడిని మార్కెట్ యార్డ్ డైరెక్టర్ చేశారమ్మా. ఇక్కడే ఉన్నాడు స్వామి కుమార్ గారు, ఈ రోజు డైరెక్టర్ చేశారమ్మా. మన కాశీ ఉన్నాడు, ఆయన మన వెంకటేశ్వర స్వామి డైరెక్టర్ చేశారు. ఇన్ని పదవులు ఎవరుతారమ్మా? ఇవ్వలేదు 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 మామూలు చెప్పేవాడు అలాగే చెప్పుకుంటాడు. ఇక్కడ మాత్రం వాస్తవం సార్, మీరు అవుననుకున్నా కాదనుకున్నా గౌరవ సభ్యులందరూ చెప్తున్నా, ఇవాళ నాకు తెలిసి పార్టీ అభిమానులుగా నేను తిరుగుండొచ్చు, కానీ ఇవాళ ఈ కొప్పుల వెలమ సంఘం మాత్రం మీకు మాత్రం మీ విజయంలో మాత్రం వెన్నంటే సర్వదా మాత్రం మీరు మాత్రం కృషి చేశారు సార్, ఇది మాత్రం వాస్తవం. అయితే ఆఖరిగా చిన్న మాట గౌరవ సభ్యులు చెప్పారు కాబట్టి చిన్న మాట చెప్పి దిగిపోతున్నా. మనం అందరూ చూడకున్నాం కాబట్టి చిన్న మాట చెప్తున్నా. మొన్న మా ఇంటి పక్క అమ్మాయి మెడికల్ ఇంజనీరింగ్ ఎంట్రన్స్ రాయడానికి విజయవాడ వెళ్ళిందమ్మా. వెళ్ళి ఆ పాప రావడానికి ఇబ్బంది పడుతుంది, ఎందుకంటే భీకరమైన వర్షం, దట్టమైన చీకటి, బస్సులు లేవు, కారులు లేవు, పళ్ళు లేవు, ఏమీ లేవు. తల్లిదండ్రులు మగలు ఆడిపోతున్నారు, నా కూతురు ఎలాగొస్తుందా, నా కూతురు ఎలాగొస్తా అని. ఈ లోపు ఆ పాప ఒక బండి మీద వచ్చిందమ్మా. తల్లిదండ్రుల మొఖంలో మా ఆనందం, ఎంత ఆనందం అంత ఆనందం. ఏంటమ్మా ఎలాగొచ్చావంటే ఎవరో ఒక అతను బండి మీద తిప్పారమ్మా. అమ్మా ఇంత రాత్రిలో బండి ఎక్కొచ్చా, తప్పు కదా అంటే ఆ అమ్మాయి ఒక మాట చెప్పింది, ఏమీ లేదు నాన్నగారు, ఆ బండి ముందు కొప్పులు వెలమాని రాస్తుంది కాబట్టి ధీమాగా ఎక్కాను, కాబట్టి కొప్పులు వెలమంటే అది, కొప్పుల వెలమంటే ధైర్యం, కొప్పుల వెలమంటే త్యాగం, కొప్పుల వెలమంటే ఒక పటిష్టమైన ఒక సంఘంలా ఉండాలి, మనందరూ కూడా పాటుపడాలి ఉండాలి. మనకి ఎప్పుడు కూడా బడేటి ఫ్యామిలీకి మా సంఘం, మాతో పాటు సంఘం కూడా ఉన్నది. మరోసారి ధన్యవాదాలు.
పర్వతాలు మన దేశంలోకి ఈ ఉప్పుల లాంటి ఏవి రాకుండా, లేదా వడగాళ్ళు కానీ లేదంటే మనకి అడ్డుగోడగా ఉండి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేసేటువంటి పర్వతం అది. అలాంటి పర్వతం లాంటి మన డైనమిక్ బడేటి చంటి గారు అలాంటి పర్వతం లాంటి వారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆయన ఎలక్షన్ ముందు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఆయన ఏమంటే, మీ ముందు చాలా పెద్ద మనిషి, సీనియర్ నాయకుడు ఉన్నాడు, డిప్యూటీ సీఎం లాంటి వారు ఉన్నారు. అలాంటి వారిని మీరు సాధారణమైన మనిషి మీరు ఎలా ఎదుర్కొంటారంటే, ఆయన ఎలక్షన్ ముందు ఒక మాట చెప్పారు. ఆయన డిప్యూటీ సీఎం అవ్వచ్చు, 3 సార్లు ఎమ్మెల్యేగా గెలవచ్చు, నేను పర్వతం లాంటి వాడిని, నన్ను ఎదుర్కోవడం చాలా కష్టం. ఎందుకంటే తెలుసా మాట, ఆయన చుట్టూ ఆయన ఏర్పరచుకున్నటువంటి సైన్యం, ఆయన తయారు చేసుకున్నటువంటి కుటుంబం, ఏలూరు ప్రజల్లో అన్ని కులాల్లోంచి ఆయన ఏర్పాటు చేసుకున్న నమ్మకమైనటువంటి మనుషులు ఆయనకున్నారు కాబట్టి ఆయన ఆ మాట ధైర్యంగా చెప్పగలిగారు. అదే ధైర్యం మీరందరూ కూడా 60
వేదికను అలంకరించిన మాజీ మంత్రివర్యులు, అలాగే కొప్పుల వెలమ సంఘ పెద్దలు మరడాన రంగారావు, అలాగే భీమవరం పాపారావు, అలాగే మిగతా కొప్పు వెలమ సంఘాల నాయకులు, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన కొప్పు వెలమ సంఘీయులందరికీ కూడా నమస్కారాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను అసలు సన్మాన కార్యక్రమం ఎక్కడా పెట్టించుకోలే, అన్నీ కూడా ఆత్మీయ సమావేశాలు పెట్టుకుంటే ఇది బలవంతం మీద సన్మాన కార్యక్రమం పెట్టారు. నాకు అందరితో కూడా సంఘీభావంగా ఉంది. ఏ కులస్తులు ఆ కులస్తులు మా కుటుంబాన్ని వాళ్ళే అని అనుకుంటారు. ఎక్కువ స్వార్థం చూపించేది కొప్పు వెలమ సంఘీయులు. మా కుటుంబాన్ని సొంతం చేసుకోవడానికి బడేటి బుద్ధి గారు ఎలక్షన్లో ముందు రాజకీయాల్లో రావడానికి ముందు నుంచి ఏదైతే రాజకీయంలోకి రావడానికి, తెలుగుదేశం పార్టీలోకి రావడానికి కారకుడైన మరడాన రంగారావు తర్వాత నుంచి మీలో ఎవరికైనా విభేదాలు ఉన్నాయేమో కానీ మా కుటుంబం నుంచి ఉన్నప్పుడు మటుకు మొత్తం అందరూ కూడా ఐకమత్యంగా ఏ ఎలక్షన్లో చేసిన మాట వాస్తవం. ఆ కొప్పుల సంఘం మా కుటుంబం ఎప్పుడు కూడా రుణపడి ఉంటుందని సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరుస్తాం.
అలాగే వీళ్ళందరూ చాలా చెప్తున్నారు రాజకీయాలు ఏదో చేశారని. నేను రాజకీయ నాయకుని కాదు, రాజకీయాలు తెలిసిన వ్యక్తిని, ఒక గుడ్ అడ్మినిస్ట్రేటర్ని. ప్రజలకి ఏం కావాలని తెలుసు, ప్రజానాడి నాకు తెలుసు, ప్రజలకు ఏది అవసరం అనుకుంటారో వాళ్ళ బాధల్లో నేను కూడా ఒకనే 4.5 సంవత్సరాలు తిరిగాను కాబట్టి ప్రజల అభిమానాన్ని చూరగొన్నాను. అదే విధంగా ఇప్పుడు జరిగే 5 సంవత్సరాలు కూడా వాళ్ళ కోసం నేను కష్టపడి చేస్తేనే బడేటి కుటుంబం ఈ విధంగా చేస్తే నాకు గుర్తుండిపోవాలని చెప్పి నేను అందరిని కూడా కోరుకోవడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో ఎంతకంటే పదవులు, ఎంతకంటే మంత్రులు, నేను కోరుకున్న పదవి ఏం కాదు, నేను కావాలనుకుని అనుకునేదేం కాదు. 2029లో సంతృప్తికరంగా నేను పరిపాలన చేసిన నా పరిపాలన పట్ల సంతృప్తి ప్రజలు అనుకున్నా సరే అప్పుడు ఆలోచిస్తాను చెప్తే తర్వాత 2029 వరకు నాకు ఏమవుతుంది అనేది నాకు అవసరంలా. నా వలన ఏ కుటుంబం కూడా రోడ్డు మీద పడకూడదనే నా ధ్యేయం. తప్పనిసరిగా అది నా వల్ల కానీ, పార్టీ వల్ల కానీ, నా పార్టీ కార్యకర్తల వల్ల కానీ, ఎవరైతే స్వచ్ఛంద సంస్థలు ఉన్నారో కానీ వాళ్ళ వల్ల కానీ ఏలూరు ప్రజానీకంలో ఏ ఒక్కరు కూడా ఇబ్బంది పడకుండా చూసే బాధ్యత నేను తీసుకుంటానని సందర్భవచ్చు. కానీ 90% మంది కొప్పేల మటు తెలుగుదేశం పార్టీ నాకు వెన్నంటి పనిచేసిన మాట మటు వాస్తవం. చేయనని కూడా నేనేమంటలా, కానీ మాకంటే మీ కులస్తులకే పౌరుషం ఎక్కువ. చేయనోళ్ళు ఏలెత్తి చూపిస్తున్నారు మీరు, నేను చూపించట్లా. నాకు చేసినా చేయకపోయినా మీ కులస్తుల్లో 90 మంది నాకు చేశారు కాబట్టి నేను ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటా. నేను వద్దన్నా మీరు చేస్తారు నాకు తెలుసు. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా అంకిత భావంతో ఎప్పుడు మీకంటే ఎక్కువగా మీ కులాన్ని ఆ విధంగా ఫస్ట్ నుంచి కూడా ఎప్పుడైతే ఆ రోజున ఆర్నేపల్లి మధుని ఇండిపెండెంట్ గా బుజ్జి గారి నుంచో పెట్టి గెలిపించినప్పటి నుంచి కూడా అదే విధమైన ఆదరణ అభిమానం మాకు చూపించడం జరిగింది. ఎప్పుడు కూడా అదే విధంగా చూపిస్తారని కూడా నేను నమ్ముతున్నా. ఎందుకంటే మేము కూడా ఎప్పుడు అదే విధమైన ఏ ఎవరు వచ్చినా సరే ఆ పని చేసి పంపించడమే మాకు తెలిసింది కాబట్టి ఆ విధమైనది చూపిస్తా. అలాగే బుజ్జి గారు 5 పదవులు ఇచ్చారు, 6 పదవులు ఇచ్చారు, ఇంకా ఏదో చెప్తున్నారు మీరు అందరూ కూడా. ఇవన్నీ ఇచ్చేసారు కాబట్టి నేను ఏమేమోపోయినా పర్లేదు అనుకుంటున్నాను.
Thank you. Okay, పర్లేదు సార్.
తప్పనిసరిగా ఎవరైతే వాగ్దాడితో నా ఎలక్షన్ వెనకాల తిరిగి ఇవాళకి మీ టౌన్ సెక్రటరీ డమా డమా అని ఏదైతే వాదిస్తున్నాడో, అలాగే ఆర్నేపల్లి తిరుపతి వీళ్ళందరూ కూడా ఎలక్షన్ 2014 నుంచి 19 వరకు ఎవరు ఏమనుకుంటే ఏంటనే ఉద్దేశంతో నిరంతరం కూడా ప్రజల్లో తిరిగేటప్పుడు ఏదన్నా కార్యక్రమాలు చేయాలన్నప్పుడు నాకు వెన్నంటి నడిపించారు వీళ్ళందరూ కూడా మీ కులస్తుల్లో. అలాగే నాకు ఒక రక్షణ వలయం ఉంది. నన్ను ఎవరైనా అంటే నేనేం పట్టించుకోను, నన్ను ఎవరైనా అంటే నా చుట్టూ ఉన్న రక్షణ వలయం పట్టుకు ఒప్పుకునే పరిస్థితి లేదు. దానివల్ల కొన్ని ఇబ్బందులు పడాలి. కానీ ఎందుకనంటే నాయకుడి మీద ఏగ కూడా వాలుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత అది. నేను నా కార్యకర్తల్ని నేను వాళ్ళని రక్షించవలసిన బాధ్యత నాది కాబట్టి తప్పనిసరిగా దానికి ఎప్పుడు కూడా నా అండదండలు కానీ నా ఇది కానివ్వండి. ఎందుకంటే ఎమ్మెల్యే ఉన్నాడంటే అదొక ధైర్యం.
ఇందాక ఎవరో కొప్పులు వెలమల రాసుకున్నారని స్కూటర్ మీద అనుకుంటున్నాను అని చెప్పారు, తీసుకొచ్చారని. అది ఎలా ఉండాలంటే ఎప్పుడైనా ఏలూరు వచ్చినప్పుడు ఎవరైనా అర్ధరాత్రి పూట ఇంటికి రావాలి అంటే మా ఎమ్మెల్యే ఉన్నాడని చెప్పుకునే స్థాయికి తీసుకురావాలని నేను అనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే ఏ నిమిషం కూడా నా ఫోన్ కడతాం అనేది ఇవాళకి కూడా నేను గెలిచిన తర్వాత లేదు, గెలవక ముందు కూడా లేదు. ఎనీ టైం ఎప్పుడు చేసినా సరే నేను ఎత్తడమో, నా మనుషులు ఎత్తడమో, లేకపోతే నేను మళ్ళీ ఆ సమయంలో ఎత్తలేకపోయినా కూడా మళ్ళీ ఫోన్ చేసి మీకు సమస్య ఏంటనేది కూడా నేను తెలుసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇది వరకు అందుబాటులో ఉండరు, అందుబాటులో ఉంటే ఏం జరుగుద్ది అనేది తెలియటానికి నిదర్శనం. ఎందుకంటే మీ అందరూ అనుకోవచ్చు రాంతోటి ఒక నిమిషంలో పని అయిపోతుంది, వెళ్ళిపోతుంది, మనకు విలువ తెలియదు అనుకుంటారు. కానీ రేపు ఎలక్షన్ వచ్చినప్పుడు అప్పుడు ఏం చెప్పాలనేది నాకు తెలుసు. ఎందుకంటే పని ఈ విధంగా చేసుకెళ్ళిపోయిన తర్వాత దానికి దీనికి తారతమ్యం. ఎవరైనా సరే పెద్ద గీత గీస్తే చిన్న గీత విలువ తెలుస్తుంది, పెద్ద గీతకు ఉన్న విలువ. ఎప్పుడైనా సరే పని చేసేవాడు ఇప్పుడు నాని అందుబాటులో లేడు కాబట్టి నేను అందుబాటులో ఉంటున్నాను కాబట్టి మీ అందరికీ కూడా నా గొప్పతనం అనేది మీ అందరికీ కూడా తెలిసిందని అనుకుంటున్నా. పర్వతం అని అంటారు, నేనేమి దాన్నేమి ఇదిగా అన్నది కాదు. అది ఎవరి నుంచున్నా ఆ రోజున నేను గెలవగలననే ధైర్యం, ఆ రోజున సాహసం నాకుంది 2014లో. ఎందుకంటే 20లో ఎలక్షన్ వచ్చినప్పుడు కార్పొరేషన్ ఎలక్షన్లో ఎవరో నుంచో ఎవరో చేయలే, అంటే వచ్చినాయి మాకు 3 సీట్లే, ఆ 3 కూడా రాకూడదని చూశారు. అంటే గెలవలసింది ఏ విధంగా గెలవాలి? ప్రజాభిమానంతో గెలవాలి. భయపెట్టి డబ్బులతో కొని చాలా అరాచకాలు చేశారు. ఆ రోజు నాలో ఒక కసి పెరిగింది. అంటే ఈ విధంగా చేసి ఎవరిని గెలిపించుకోకుండా, అంటే నేను ఇన్ఛార్జిగా బుజ్జి గారి తర్వాత తీసుకున్నప్పుడు ఈ విధంగా చేశారని చెప్పి ఏ విధంగా చేయగలను ఎలక్షన్ అనేది నేను చేసిన తర్వాత అసలు రాజకీయ చరిత్ర లేకుండానే చేసి పడేశాను. అంటే 2024 ఎలక్షన్కి ముందే చెప్పాను నేను, 24 ఎలక్షన్ ఏ విధంగా జరుగుద్ది అనేది. ప్రత్యర్థి రోడ్డు మీద తిరగాలంటేనే భయపడతాడనేది. సరే, ఆయన ఏ కారణం చేత రిజెక్ట్ చేసినా కానీ ప్రజానాయకుడు అలా ఉండకూడదు అనేది మటుకు నేను చెప్తా. 2019 నుంచి 24 వరకు ఏ కార్యకర్తకు ఇబ్బంది వచ్చినా నా వంతు సాయం నేను చేశా, నాతో ఉన్న వాళ్ళు సాయం చేశారు. 2024 ఎలక్షన్ అయిన తర్వాత ఏ నాయకుడు కూడా అలా ఎందుకు ఉండకూడదని చెప్తా. 3 సార్లు ఎమ్మెల్యే చేసి ఒకసారి మంత్రి చేసినప్పుడు కార్యకర్తకు ఏదన్నా తాత్కాలిక ఇబ్బంది రావచ్చు, నేనున్నాను అనే భరోసా మటుకు ఏ నాయకుడైనా ఇవ్వాలి. అదే రాజకీయం అంటే అదే రాజకీయం నిలబడే ఉంది. అలా ఉన్నాను కాబట్టి బుజ్జి గారిని కానీ మమ్మల్ని కానీ మా నాన్నగారిని కానీ ఈ రోజు వరకు మీరు అందరూ కూడా ఆదరించడం జరిగింది. అలాగే చాలా మంది కుల సంఘం వాళ్ళకి కళ్యాణ మండపాలకి స్థలాలు ఇచ్చారు. అందులో అది రాజకీయ దురుద్దేశంతో ఇచ్చినవి.
కామన్ సైట్ లో ఇస్తే కట్టుకుంటే ఎప్పుడూ కూడా మీ కుల సంఘాన్ని ఏ నాయకుడైనా బెదిరిస్తే దానికి బెదరవలసిన పరిస్థితులు ఉంటాయి. బెదరకుండా ఉండాలి అని అనుకున్నప్పుడు ఎవరికి కూడా బానిసత్వంగా ఉండకూడదన్నప్పుడు సెక్యూరిటీగా మీకు స్థలం ఇవ్వాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. లేదు అంటే ఎలక్షన్ అప్పుడు కాకుండా మిగతా అప్పుడు మన తూర్పు కాపులు అప్పుడు చెప్పాను, వైఎస్ఆర్సీకి చెప్తున్నా, ఇప్పుడు మీకు కూడా చెప్తున్నా, తప్పనిసరిగా ఏ కామన్ సైట్ లో ఇచ్చినా సరే నా వరకు నాకు ఏ ఇబ్బందికరమైన పరిస్థితి లేదు. ఎవరు కూడా మీ జోలికి రాకుండా చూసే పూచి నాదని చెప్పి మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. కానీ భవిష్యత్తులో ఇబ్బంది రాకుండా ఉండేటట్టుగా కూడా దాన్ని మనం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మీ కులస్తులకు సంబంధించి ఏ ఇబ్బంది వచ్చినా సరే తప్పనిసరిగా నేను ఎప్పుడు కూడా ముందుంటానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. అది ఉద్యోగ పరంగా అవ్వచ్చు, ఆర్థిక పరంగా అవ్వచ్చు, రాజకీయ పరంగా అవ్వచ్చు. ఎందుకంటే మీలో నుంచి నలుగురు ఐదుగురు నాయకులు పరిపాలన సాగిస్తున్నాం. 100 రోజుల్లో పాదయాత్ర చేసినప్పుడు నా కోసం నేను చేశా, నాకు ఓట్లు వేయాలి మీరు అందరూ అనే ఉద్దేశంతో ఈ 100 రోజులు చేసే పరిపాలన నా బాధ్యత మీ అందరి కోసం చేస్తున్నా. ఏ కార్యక్రమానికి పిలిచినా నా బాధ్యతగా అప్పుడు వచ్చేది నా అవసరానికి వచ్చా, ఇప్పుడు నా బాధ్యతగా మీ దగ్గరికి వస్తున్నా. అదే బాధ్యత. ఎందుకంటే మొన్న వచ్చిన దానికంటే ఇప్పుడు ఇచ్చిన దానికి మీరు విలువ ఎక్కువ ఇస్తారు. అడిగారు, వచ్చారు, గంటన్నర చెప్పారు నాకు, నేను గంట అడిగా. మీ తర్వాత నాకు 8 ప్రాబ్లంలు ఉన్నాయి 3ంటికి. మరి 3ంటికి ఇంటికి వెళ్తే 3:30కి ఎవరో గూడూరు నుంచి వస్తా అన్నారు. అంటే 5:30కి లెగిస్తేనే కానీ నాకు రాత్రి 11ంటికి పడుకోవటం అట్లా. కానీ చెయ్యాలి అని అనుకుంటే ఏదైనా చేస్తా. దీంట్లో 2 రకాలు ఉన్నాయి. 100 రోజులు ఆరోగ్యంగా ఉండాలి, 100 రోజులు మీకు సమాధానం చెప్పాలి, 100 రోజులు మీతోనే ఉండాలి. ఉండాలి అంటే ఎంత కష్టం అనేది మీరు అందరూ కూడా ఆలోచించండి. దయవుంచి అందరూ కూడా, అంటే ఒక వ్యక్తిగత విషయంగా ఎవరైనా ఉన్నా కూడా అవసరంకి సంబంధించిన ఏదైనా సరే నాకు ఫోన్ చేయొచ్చు. అనవసరమైన కాళ్ళు చేయడానికి ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే నాకు హైదరాబాద్ నుంచి ఒకటి చేశారు, మీకు ఉదాహరణకి చెప్తా. ఒక డబ్బులు ఇక్కడ ఒకతనికి ఇచ్చాడు, 8 లక్షల రూపాయలు అంత ఇచ్చాడు, పోలీస్ కేసు పెట్టమన్నాను పెట్టాడు. ఆ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాడు. ఫోన్
పూరి విజయభాస్కరరావు గారు, పూరి విజయభాస్కరరావు గారు, చంద్ర గారు, ఆనేపల్లి చంద్ర గారు,
మనం చేసిన దీపండి అన్న, చేసిన దీపండి.
దీపాలమ్మ అయిపోయి గారు, ఉమేశ్వర గారు, మీరు అందరూ దీపాలు వేసిన గారు, బాబా గారు, కది ఉమాపతి గారు ఇస్తున్నారు ఇస్తున్నారు. ఇవ్వండి ఇక్కడ కన్ను మీరు అందరూ దీపాలు అయిపోయిన వాళ్ళు అయిపోయిన దీపాలు దీపాలండి. భగత్ గారు, గౌరవ సత్యాన్ని గారు,
జనాలు వస్తారా?
పెళ్లి వెంకటేశ్వర గారు, మీరు దిగండి ప్లీజ్.
మదన్ రంగారావు గారు.
చక్రవర్తి కూడా ఒక సైనికుడు కావాలి. నాకు తెలిసి ఏలూరులో
వర్ధిల్లాలి బడేటి గారి నాయకత్వం. జై బడేటి, జై బడేటి, జై బడేటి. వర్ధిల్లాలి బడేటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొప్పుల ఐక్యత, వర్ధిల్లాలి కొప్పుల ఐక్యత, వర్ధిల్లాలి బడేటి గారి నాయకత్వం. దిగండి తమ్ముడు, వేసుకొని దిగిపోయినట్టు.
ఖాళీ చేసేయండి. కొప్పుల సంఘీయులు మరి దూర ప్రాంతం నుంచి సంఘీయులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, అలాగే మా అడిగిన వెంటనే.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 400 రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, 800 రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 2000 రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, 3000 రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, 4000 రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, 5000 రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, 399 రూపాయలకే రెండు క్లాసిక్ లెగ్గిన్స్, 599 రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, 899 రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, 799 రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, 349 రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, 499 రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, 599 రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, 599 రూపాయలకి 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 999 రూపాయలకి 3 షర్ట్స్ లేదా 3 జీన్స్ లేదా 3 ఆమ్స్టర్ T shirts, suitings and shirtings pi flat 29% offer. Chandana Brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.